Welcome to APTODAY NEWS. Visakha Pendurthi పంచ గ్రామాల భూ సమస్య తాడి తరలింపుపై విలేకరుల సమావేశం. 97వ వార్డు ఇంద్రాణి ఫంక్షన్ హాల్ నందు పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు మీడియా సమావేశంలో మాట్లాడుతూ పంచ గ్రామాల భూ సమస్యపై త్వరలో అందరికీ ఆమోగ్యదాయకమైన ఫలితం వస్తుందని అన్నారు. తాడి గ్రామం తరలింపు అంశం కూడా సాధ్య సాధ్యాలు పరిశీలించి త్వరగతిన ప్రక్రియ పూర్తి చేస్తామని అన్నారు. నియోజకవర్గంలో భూ ఆక్రమణకు ఎవరైనా పాల్పడితే ఎంతటి వారైనా తన మన భేదం లేకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నా హెచ్చరించారు.
ప్రజా సమస్యల మీద పోరాడాల్సిన ప్రతిపక్షం బహిష్కరించినప్పటికీ, బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించినప్పటికీ కూడా మేమే ప్రతిపక్షం, మేమే అధికార పక్షం, మేమే ఎమ్మెల్యేలు ప్రజా సమస్యల మీద గలవెత్తడం. మరి కొందరు మంత్రులు అయితే ప్రతిపక్షం కన్నా మీరు చాలా గట్టిగా మా మీదకి దాడికి వస్తూ ఉన్నారు ప్రజా సమస్యల మీద అని చెప్పి దాన్ని స్వాగతించడం, మేమే ప్రజా సమస్యలు ఎత్తి ప్రతిపక్ష రోలు కూడా మేమే పోషించి అనేక సమస్యలు పరిష్కరించుకోవడం జరిగింది. చాలా తృప్తికరమైన సమావేశాలు జరిగాయి. మళ్ళీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. అప్పుడు సుదీర్ఘంగా నెల నెలన్నర జరిగే సమావేశాల్లో శాశ్వతంగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా ఈలోపు ఈ నెల రోజులు అధ్యయనం చేసి అధికారులు మారుతూ ఉన్నారు. ఈరోజు ఎంఆర్ఓలు ట్రాన్స్ఫర్ అయ్యింది. ఇక రేపటి నుంచి కొంతమంది అధికారులు మారి జీవీఎంసీ అధికారులు కానీ కొత్త అధికారులతో రివ్యూలు పెట్టుకొని మరి మండల ఆఫీసుల్లో జనరల్ బాడీ మీటింగులు జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీకి వెళ్ళడానికి ముందు పరవాడ సబ్బవరం పెట్టుకున్నాం. సుదీర్ఘంగా ఇప్పుడు వరకు జరిగిన మమ అనిపించే మీటింగులా కాకుండా 3-4 గంటలు సుదీర్ఘంగా అన్ని డిపార్ట్మెంట్లతో రివ్యూలు చేస్తూ ఉన్నాను. అలాగే ఉన్న లైట్లు వెలగపోవటం కానీ, ఎక్కడన్నా ఇళ్ళ నుంచి వైర్లు వదిలినా కానీ ప్రతి చిన్న విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకుని పరిష్కారం చూపించుకుంటూ రివ్యూలు చేసుకుంటూ సర్వసభ సమావేశం నిర్వర్తిస్తూ ఉన్నాం. రేపు మండే అన్నీ కూడా రికార్డు చేస్తూ ఉన్నాం. రికార్డు చేసి మళ్ళీ సమావేశాలకు వచ్చేసరికి అవి క్లియర్ చేసుకునే రావాలి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇస్తా ఉన్నాం. సమావేశాలు అన్నట్టుగా కాకుండా సమస్యలు తీరే విధంగా, సమస్యల పరిష్కారం దొరికే విధంగా ఈ కార్యక్రమాలు తీసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. పంచాయతీరాజ్లో డిపార్ట్మెంట్లో ప్రస్తుతానికి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు కేంద్రంతో ఉన్న సఖ్యతతో, ఇది ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి మన బడ్జెట్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం బ్రహ్మాండంగా రాజధానికి, పోలవరానికి అన్నిటికీ కూడా వాళ్ళు భరోసా ఇచ్చారు, నిధులు ఇచ్చారు, ఇస్తామన్నారు. ఇంకా అనేక సమస్యల మీద ఆంధ్రాకి ఆంధ్రాకు ఒక పేజీ కేటాయించి బడ్జెట్లో ఆంధ్రాకి చేయబోయే కూడా చెప్పి మేము పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి కూడా నేను 2-3 రోజుల్లో, రాబోయే 2-3 రోజుల్లో ఎవరైతే ఇక్కడ బాధితులు ఉన్నారో వాళ్ళతో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఎమ్మెల్యేలు కూర్చున్నాం, ఒకరిద్దరు కార్పొరేటర్లు వచ్చారు, అధికారులు కూర్చున్నాం. మరి బాధితులతో కూడా ఏదైతే మీకు చెబుతా ఉన్నామో దాని మీద వాళ్ళతో కూడా కూర్చుని వాళ్ళ ఆక్షేపణలు అభ్యంతరాలు ఏమన్నా ఉన్నా అవి కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ, మరి కార్యక్రమంతో పాటు దాని ముందు రోజు తాడి గ్రామం మీద, తాడి తరలింపు మీద మొన్నే అధికారులు తాడి గ్రామం తరలించి, ఆ గ్రామం తరలించడానికి పెద్ద ముషిడివాడ దగ్గర కొంత భూమి చూశారు. దాని మీద కూడా ఇండస్ట్రీ మినిస్టర్తో కానీ ముఖ్యమంత్రితో కానీ మాట్లాడటం జరిగింది. అతి త్వరలో ఆ ప్రక్రియ కూడా పూర్తి చేస్తాం. మరి ఏదైతే ఈ పొల్యూషన్ రిలేటెడ్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా పెద్దల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో సుదీర్ఘంగా మాట్లాడటం జరిగింది. పోర్టు కాలుష్యం కానీ, ఫార్మాసిటీ కాలుష్యం కానీ, లేకపోతే ఏదైతే వాళ్ళు వదిలిన వ్యర్థ జలాల నుంచి మత్స్య సంపద దెబ్బతింటుందని మత్స్యకార గ్రామాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయో వాటి సమస్యల మీద కానీ సుదీర్ఘంగా రివ్యూ చేయడం జరిగింది. అవి కూడా వారం రోజుల్లో వారి అధికారుల్ని పంపిస్తా అని చెప్పారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఆ అధికారులు, లోకల్ ప్రజాప్రతినిధులు, కంపెనీల వాళ్ళంతా కూడా కూర్చుని ఈ భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు కూడా తలెత్తకుండా తీసుకున్న కొన్ని నిర్ణయాలు కూడా చేయబోతా ఉన్నాం.